నమస్తే K24NEWS. జగిత్యాల జిల్లా మెట్ పల్లిలో రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో చలో మెట్పల్లి కార్యక్రమం నిర్వహించారు. పసుపు రైతులు తీవ్ర నష్టాల్లో ఉన్నారని, వెంటనే కనీస మద్దతు ధర 15,000 నిర్ణయించి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. మార్కెట్ యార్డులో దళారీ వ్యవస్థను అరికట్టాలి అంటూ పాత బస్టాండ్ వరకు మహార్యాలీ నిర్వహించారు. దళారుల లైసెన్స్ రద్దు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. గతంలో 15,000 నుండి 20,000 ధర పలికిన పసుపు ఇప్పుడు 7,000 నుండి 8,000కు పడిపోవడం అన్యాయమని రైతులు మండిపడ్డారు.
నుంచి మనం ఎన్నో పోరాటాలు చేసినా కానీ పసుపు బోర్డు రాలేదు.
రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏదైతే పసుపు పంటకు మద్దతు ధర 15,000 కావాలని చెప్పి రైతులందరం పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆయన బోర్డు చేస్తా అని చెప్పేసి మరి 5 ఏళ్ల కాలంలో బోర్డు సాధించారు.
గత నేను సుమారుగా 25 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను, 2000 సంవత్సరాల నుండి.
దాని విధి విధానాలు ప్రకటించి మరి బడ్జెట్ లో కేటాయింపులు జరిపి మద్దతు ధర కూడా చేయాలని చెప్పేసి మనమంతా మద్దతు ధర లేని బోర్డు ఎందుకనేటువంటిది మనం అందరం కొట్లాడుతున్నాం.
అప్పటి నుండి బోర్డు విషయం మీద కానీ మద్దతు ధర విషయం కానీ మా తాతలు తండ్రుల దగ్గర నుండి మేము కూడా కొట్లాడడం చేయడం జరుగుతుంది. ఇటీవలే బోర్డు వచ్చింది.
కాబట్టి ప్రతి పంటకు మరి మద్దతు ధర ఉండాలా, ఉత్పత్తి ఖర్చుల ఆధారంగా మద్దతు ధరలు ఉండాలని స్వామినాథన్ సిఫార్సులు మరి అమలు చేయాలని స్వామినాథను మరి వ్యవసాయదారునికి ప్రతి ఏటా ఖర్చులు పెరుగుతాయి, ట్రాక్టర్ ఖర్చులు కానీ డీజిల్ పెరిగినప్పుడు ట్రాక్టర్ ఖర్చులు, లేబర్ ఖర్చులు ఇవన్నీ పెరుగుతాయని స్వామినాథన్ మరి ఒక కమిటీని కేంద్రం అపాయింట్ చేసింది.
బోర్డు వచ్చినందుకు సంతోషిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఏదైతే బోర్డుతో పాటు ధరలు ఒడిదుడుకులు జరుగుతున్నాయి కాబట్టి పసుపుకు వెంటనే మద్దతు ధర 15,000 మద్దతు ధర జాబితాలో చేర్చాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కన్నా ముందు రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే రాష్ట్రంలో కూడా పసుపు బోర్డు ఏర్పాటు చేసి 12,000 రూపాయలతో కొనుగోలు చేస్తామని చెప్పి మాట ఇచ్చిండు.
ఆ కమిటీ నివేదిక మరి ఎన్నో సూచనలు చేసింది కేంద్ర ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వాలను ఇవల్ల మరి ఆయన చనిపోయింది కానీ ఆయనకు భారతరత్న ఇస్తుర్రు, ఎన్నో అవార్డులు వచ్చినాయి కానీ ఆయన చెప్పిన సూచనలు మాత్రం అమలు చేయకపోవడం దురదృష్టకరం.
ఆ మాట తప్పుతుండు. నీకు నిజంగా ఏదైతే రైతు ప్రభుత్వం అని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు, నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నీవు ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్ పేరుతో రాహుల్ గాంధీని తీసుకొచ్చి డిక్లరేషన్ పేరుతో చెప్పించినారో అదే డిమాండ్ చేస్తున్నాం మిమ్మల్ని.
ఇప్పటికైనా కానీ రైతులమంతా ఏదో ఒక పార్టీలో ప్రతి ఒక్కరం ఉన్నాము. మనం అందరం కూడా మరి ఇలా మన సమస్యల కోసం మరి మన పార్టీలను ఒకరోజు పక్కన పెట్టి కొట్లాడినట్టయితే ఇలా ఎంపీలతోటి మన రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకొని మనం అందరం కూడా వాళ్ళకు రిప్రజెంటేషన్ చేసి ఈ మద్దతు ధరను కూడా సాధించుకోవాలని చెప్పేసి నేను రైతులందరినీ కోరుతా ఉన్నా.
మీరు వరంగల్ రైతు డిక్లరేషన్ లో పెట్టిన దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 12,000 రూపాయలతో కొనుగోలు చేయాలని, నీకు చేత కాకపోతే ఎంఐఎస్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వానికి ఒక లెటర్ రాయండి. ఆ ఎంఐఎస్ స్కీమ్ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కొనుగోలు చేసి మా పసుపు రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఖచ్చితంగా మనం పార్టీలు వేరైనా అందరం కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి కోరుతూ సెలవు.
లేని పక్షంలో మీకు తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని హెచ్చరిస్తున్నాము.
ధన్యవాదాలు.
జై.
అందరం కూడా 178 మంది పోటీ చేసినాము. మరి పసుపు వచ్చి పోటీ చేసిర్రు.
మన రైతు మిత్రులు పసుపు ధర లేకుండా రైతు కూలీలకు సరిపోకుండా పసుపు పంట పండిస్తే
పోటీ చేస్తే మరి అప్పుడు ఎంపీ గారు కూడా నిజామాబాద్ పార్లమెంటుకు పోటీ చేసిర్రు. మేమంతా రైతులమంతా పోటీ చేస్తున్న తరుణంలో మరి ఎంపీ అరవింద్ గారు
దయచేసి
పండించిన రైతు
బాండ్ పేపర్ రాసిచ్చి
పాత్రికేయ మిత్రులకు చిన్న విన్నపం,
ఈనాడు
తర్వాత మరి పసుపు
మీ బయట దాన్ని కొంచెం ఒక
దయచేసి మిత్రులు
చేస్తే రైతులకు మరి గిట్టుబాటు ధర కల్పిస్తా అని చెప్పారు, గిట్టుబాటు ధర కల్పిస్తా అని చెప్పారు.
10 నిమిషాలు ఆగితే తర్వాత అందరికి ఇస్తామన్నా. దయచేసి అందరు సహకరించురి.
అన్న
ప్రెస్ మిత్రులకు ప్రత్యేకంగా.
ప్రకారం 5 సంవత్సరాలలో మరి.
మా మీడియా.